హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to Sumathi's moments YouTube channel. నేను మీ సుమతిని. సో ఈ రోజు అయితే పుదీనా పచ్చడితో అయితే మీ ముందుకు వచ్చేసాను. సో పచ్చడి ప్రిపేర్ చేసిన తర్వాత నేనైతే ఫుల్గా తినేస్తున్నానండి. అంత టేస్ట్గా అయితే ఉండి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి అయితే కమెంట్ చేయండి మీరు. సో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. అందుకోసం అయితే కడాయి పెట్టుకొని నువ్వుల్ని కాసేపు అయితే వేపుకోవాలండి. ఇలా నువ్వుల్ని డ్రై రోస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో కాస్త ఆయిల్ అయితే వేసుకొని పచ్చిమిర్చిని అయితే వేసుకొని వేపుకోవాలి. పచ్చిమిర్చి వేగిన తర్వాత పుదీనా కొత్తిమీర అయితే వేసుకొని అవి కూడా కాస్త బాగా ఆయిల్లో ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలను అయితే వేసుకోవాలి. ఇలా టమాటో ముక్కలు కాసేపు వేగిన తర్వాత అందులోకే కాస్త చింతపండు, కాస్త పసుపు, కాస్త సాల్ట్ని అయితే వేసుకొని వేపుకోవాలి. ఇలా కాసేపు వేగిన తర్వాత అందులోకే కాస్త జీలకర్ర, మూడు వెల్లుల్లిపాయలను అయితే వేసుకోవాలండి. ఇవి కూడా కాస్త ఫ్రై అవ్వాలి. మూత పెట్టయితే మగ్గనిద్దాం. ఇలా మగ్గిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని చల్లారనిద్దాం. ఇలా ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న నువ్వులను అయితే వేసుకొని గ్రైండ్ చేసుకొని తర్వాత చల్లారిన మిశ్రమాన్ని అయితే వేసుకొని గ్రైండ్ చేసుకొని పోపు పెట్టుకుంటే ఎంతో టేస్టీగా ఉన్నటువంటి పుదీనా పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. వేడి వేడి అన్నంలో పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటుంటే నిజంగా టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. సో నేనైతే చాలా బాగా తినేసాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ అయితే మీ ముందుకైతే వచ్చేస్తానండి. నచ్చితే లైక్ చేయండి. లైక్ చేయడం మర్చిపోద్దండి. Thanks for watching.